Hi, hello, నమస్తే. నేను మీ డాక్టర్ సరళ మాట్లాడుతున్నా. సో మనము pregnancy సిరీస్ స్టార్ట్ చేసుకుందాము. అందులో భాగంగా ఫస్ట్ ట్రైమిస్టర్, ఫస్ట్ మూడు నెలల pregnancy, అది దాని ప్రాముఖ్యత, దాని ఇంపార్టెన్స్, దాంట్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి, బేబీలో ఎలాంటి చేంజెస్ ఉంటాయి, మదర్లో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, ఈరోజు మాట్లాడుకుందాం. సో మనము ముందుగా ఓవులేషన్ టైము ఎప్పుడు కలిసి ఉండాలి, ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా. సో మీరు పాజిటివ్ వచ్చినందుకు ముందుగా కంగ్రాచులేషన్స్. సో ఆ టూ మ్యాజికల్ లైన్స్ మీకు pregnancy కిట్లో కనబడడానికి ఎన్నో రోజులుగా ఎంతో వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే two three months period miss అయినా కూడా చెక్ చేసుకోకుండా వస్తారు. ఏంటి ఎందుకు చెక్ చేసుకోలేదు అని అంటే, మేడం ఆల్రెడీ ఎన్నోసార్లు చూసుకున్నా, ఎప్పుడు చూసినా సింగిల్ లైనే ఉంటుంది, డబల్ లైన్ నాకు ఎప్పుడు కనిపిస్తలేదు, అందువల్ల నేను చెక్ చేసుకోలేదు అని నా దగ్గరకు వస్తుంటారనమాట. సో వాళ్ళకి టూ లైన్స్ కనిపించేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. నిజంగా pregnancy కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఆ టూ లైన్స్ మ్యాజికల్ లైన్స్ అని చెప్పొచ్చు. వాళ్ళకే కాదు, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్నో రోజులు వెయిట్ చేసి వాళ్ళకి పాజిటివ్ చూపించినప్పుడు నాకు కూడా వాళ్ళకన్నా ఎక్కువ నాకు ముందుగా హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. సో ఆ టూ లైన్స్ మీకు కనిపించినందుకు ముందుగా కంగ్రాచులేషన్స్. సో నెక్స్ట్ మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో pregnancy పాజిటివ్ వచ్చింది అని అంటే ఎప్పుడు మనకి పీరియడ్ మిస్ అయినప్పుడు, మిస్ అయిన వన్ డేనే యూరిన్లో మనకి పాజిటివ్ చూపిస్తుంది. కొంతమందికి early twenty one days cycle ఉన్న వాళ్ళకి ముందుగా కూడా యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపించవచ్చు, అంటే టూ త్రీ డేస్ ముందుగా కూడా పాజిటివ్ చూపించవచ్చు. సో పాజిటివ్ చూపించినప్పుడు మనకి ఆల్రెడీ మీ బేబీ ట్యూబ్లో, ఫాలోపియన్ ట్యూబ్లో మామూలుగా ఎలా జరుగుతుందంటే పీరియడ్ అయినప్పటి నుండి, పీరియడ్ అయిన రోజు ఒకటో రోజు కింద తీసుకుంటే పద్నాలుగవ రోజు మనకి ఎగ్ రిలీజ్ అయ్యి గొట్టంలోకి వచ్చి రెడీగా స్పర్మ్ సెల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సో డేట్ వచ్చిన పద్నాలుగవ రోజే స్పర్మ్ సెల్ వెళ్ళి ఎంబ్రియో ఫామ్ అయ్యి ట్యూబ్లో ఉంటుంది. ఆ ఎంబ్రియో తల్లి యొక్క ఎగ్, తండ్రి యొక్క స్పర్మ్ సెల్, రెండు జీన్స్ కలిసి ఒక ఎంబ్రియో ఫామ్ అయ్యి ట్యూబ్లో ఫామ్ అయినప్పుడే అది పద్నాలుగవ రోజే జరుగుతుంది. అంటే నెక్స్ట్ పీరియడ్ వచ్చే కన్నా ముందే రెండు వారాల ముందుగానే నీ కడుపులో బేబీ ఫామ్ అయిపోతుంది. ఆ బేబీ డివిజన్, సెల్ డివిజన్ జరుగుతూ టూ కణాలుగా ఉన్నది పద్నాలుగు, ఎయిటీన్ కణాలు, థర్టీ టూ కణాలుగా తయారయ్యే వరకు ఈ ఫాలోపియన్ ట్యూబ్లోనే వన్ వీక్ ట్రావెల్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే pregnancy ఎగ్ రిలీజ్ అయినప్పటి నుండి ఫోర్టీన్త్ డే నుండి, అంటే రెండవ వారం నుండి మూడవ వారం వరకు ఫాలోపియన్ ట్యూబ్లో ట్రావెల్ చేస్తూ నాలుగవ వారంలో అంటే పీరియడ్ వచ్చే కన్నా ముందు, నెక్స్ట్ పీరియడ్ వచ్చే కన్నా ముందు వన్ వీక్ ముందే మన ఎంబ్రియో వచ్చి యూట్రస్లో కూర్చుంటుంది.
సో అందువల్లనే చాలా మందికి పీరియడ్ డేట్ కన్నా ముందుగానే ఈ ఎంబ్రియో ఏదైతే ఉందో దాని నుండి బీటా హెచ్సిజీ అనే హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి మూడవ వారంలోనే కొంతమందికి సైన్స్ కనిపిస్తాయి, కొంతమందికి యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపిస్తుంది, కొంతమందికి బ్లడ్ టెస్ట్లో హండ్రెడ్ పర్సెంట్ మూడవ వారం నుండే పాజిటివ్ చూపిస్తుంది. అందువల్లే మనము ఎర్లీగా pregnancy తెలుసుకోవాలంటే మూడవ వారంలో బ్లడ్ టెస్ట్ చేస్తే దాంట్లో మనకి బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీలో ప్రెగ్నెంట్ ఉన్నదా లేదా ముందే తెలుసుకోవచ్చు. సో మూడవ వారంలో ఫీటస్ వచ్చి మన గర్భసంచిలో వచ్చి ఇంప్లాంటేషన్ అవుతుంది, బ్లాస్టోసిస్ట్ అని అంటాం. ఆ బ్లాస్టోసిస్ట్ అంటే థర్టీ టూ కణాలుగా డివైడ్ అయిన ఒక కణము గర్భసంచిలో వచ్చి కూర్చుంటుంది, దాన్నే ఇంప్లాంటేషన్ అని అంటాం. కొంతమందికి మూడవ వారంలో లేదా అరౌండ్ నెక్స్ట్ పీరియడ్ వచ్చే టైం ముందు టైంలో కొంచెం స్పాటింగ్ కనబడే ఛాన్సెస్ ఉంటాయి, దాన్నే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని అంటాం అనమాట. యూట్రస్లో ఎంబ్రియో అందరికీ అవ్వదు, కొంతమందికి వన్ ఆర్ టూ పర్సెంట్ లేడీస్లో ఇది చూస్తూ ఉంటాం ఇంప్లాంటేషన్ బ్లీడింగ్. సో ఇంప్లాంటేషన్ బ్లీడింగ్కి అంటే pregnancy పాజిటివ్ వచ్చింది మళ్ళీ స్పాటింగ్ కనిపిస్తుంది అని భయపడాల్సిన అవసరం లేదు, అది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ కూడా అయ్యి ఉండొచ్చు, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. సో మనకి మూడవ వారంలోనే ఎంబ్రియో ఫామ్ అయింది, నాలుగవ వారంలో యూట్రస్లో వచ్చి కూర్చుంది కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ పీరియడ్ అనమాట. ఓవులేషన్ అయిన తర్వాత చాలా ఎక్కువ స్ట్రెయిన్ వర్కులు కానీ, స్కిప్పింగ్ చేయడం కానీ, ట్రెక్కింగ్ చేయడం కానీ, గతుకులు ఉన్న రోడ్ల మీద వెళ్ళడం కానీ అలాంటివి మదర్ అవాయిడ్ చేసుకుంటే బెటర్. ఈ మధ్య కాలంలో అంటే చాలా ప్రీషియస్ ప్రెగ్నెన్సీలు అవుతున్నాయి. పాతకాలంలో ఏంటంటే ఎగ్ క్వాలిటీ బాగుండేది, స్పర్మ్ క్వాలిటీ బాగుండేది, దానివల్ల వాళ్ళు ఎంత హెవీ వెయిట్ లిఫ్టింగ్ పనులు చేసినా అంత డిస్టర్బ్ అయ్యేది కాదు ఎంబ్రియో. ఇప్పుడు ఏంటంటే పిల్లలు సెన్సిటివ్ అయిపోయారు, ఎంబ్రియో కూడా సెన్సిటివ్ అయిపోయింది. సో కొంచెం స్ట్రెయిన్ వర్క్ చేసినా హెవీ బ్లీడింగ్ అవ్వడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ ఉండడము, ఎగ్ క్వాలిటీ తక్కువ ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఎగ్ రిలీజ్ అయినప్పటి నుండి యూట్రస్లోకి బేబీ వచ్చి కూర్చునే వరకు ఆ టూ వీక్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జర్నీస్ అవి ఎక్కువ చేయకుండా అవాయిడ్ చేయాలి, స్ట్రేనియస్ వర్క్స్ కూడా అవాయిడ్ చేయాలి. దాంతోపాటు తల్లి pregnancy ప్లానింగ్లో ఉన్నప్పటి నుండి ఫోలిక్ యాసిడ్ అంటే folic acid five M G tablet or else మంచి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళల్లో కూడా మనకి ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా దొరుకుతుంది. సో pregnancy ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు, pregnancy ఉందేమో అని డౌట్ ఉన్నప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. Outside food, junk food, oil food, cool drinks, టీలు, కాఫీలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. సో pregnancy ఫస్ట్ ట్రైమిస్టర్ అనేది చాలా ప్రీషియస్ బేబీకి అండ్ మదర్కి చాలా ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జాగ్రత్తగా ఉంటే ఆ మూడు నెలల కన్నా ఈ first one month period miss అయ్యే వరకు కూడా ఇంకా చాలా ప్రీషియస్ టైం ఇది. ఈ టైంలో మంచి డైట్ తీసుకోవాలి, హ్యాపీగా ఉండాలి మదర్, రెస్ట్ బాగా తీసుకోవాలి. దానివల్ల బేబీ వెళ్ళి యూట్రస్లో మంచిగా ఇంప్లాంటేషన్ అవుతుంది. సో ఇంప్లాంటేషన్ అయిన తర్వాత మనకి అప్పుడు మిస్డ్ పీరియడ్ వస్తుంది. అంటే పీరియడ్ మిస్ అయిన వన్ డే టూ డేకి మనకి యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపిస్తుంది. యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపించగానే ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి మేడం? కొంతమంది ఇళ్ళలో చెప్తారు ఇప్పుడు వెళ్ళకు, రెండు మూడు నెలలు అయినాక వెళ్ళు అని. సో దానివల్ల ఏమవుతుందంటే మనం తినే ఫుడ్లో అప్పట్లో అయితే అన్నీ దొరికేవి, ఫోలిక్ యాసిడ్ కానీ ఐరన్ కానీ మినరల్స్ కానీ మంచి ఫుడ్ దొరికేది. ఇప్పుడు మనం తినే ఫుడ్లో ఎలాంటి ఫోలిక్ యాసిడ్ మనకు సరిపడినంత దొరకట్లేదు, ఐరన్, మల్టీవిటమిన్స్ ఇవన్నీ దొరకట్లేదు. దానివల్ల పాజిటివ్ రాగానే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. అది healthy pregnancy. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ ట్రావెలింగ్లో ఈ ఎంబ్రియో అనేది యూట్రస్లోకి వెళ్ళి ఇంప్లాంటేషన్ కాకుండా ఈ ఫెలోపియన్ ట్యూబ్లోనే ఉండిపోతుంది. దాన్నే ఎక్టోపిక్ pregnancy అని అంటాం. సో ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేస్తే మనకి యూట్రస్లో పెరుగుతుందా, ట్యూబ్లోనే పెరుగుతుందా, హెల్దీ ప్రెగ్నెన్సీయా కాదా అనేది కనుక్కొని దానికి తగిన మెడిసిన్స్ డాక్టర్ ఖచ్చితంగా సజెస్ట్ చేస్తారు. సో పాజిటివ్ రాగానే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ఫోలిక్ యాసిడ్ కూడా చాలామంది అవాయిడ్ చేస్తున్నారు, వాడుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ వస్తాయి. అంటే బేబీ గ్రోత్ సరిగా రాకపోవడం, తెలివితేటలు తగ్గడము, బ్రెయిన్ గ్రోత్ సరిగా రాకపోవడం, స్పైనల్ కార్డ్ గ్రోత్ సరిగా రాకపోవడం, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ఫోలిక్ యాసిడ్ ఖచ్చితంగా రెగ్యులర్గా ఫస్ట్ మూడు నెలలు ఖచ్చితంగా వాడాలి. దానివల్ల బేబీ తెలివితేటలతో పెరగడంతో పాటు ఎలాంటి న్యూరల్ డిఫెక్ట్స్ అట్లాంటివి రావు, హెల్దీ బేబీ మనకు వస్తుంది అనమాట. సో ఫస్ట్ మూడు నెలలు కొంచెం అవాయిడ్ చేయాలి స్ట్రేనియస్ వర్క్స్ అండ్ మెడిసిన్స్ మంచిగా తీసుకోవాలి, డైట్ మంచిగా తీసుకోవాలి. దాంతోపాటు రెస్ట్ కూడా అవసరమే. అంటే డాక్టర్ చూసి చెప్తారు, అందరికీ కంప్లీట్ రెస్ట్ అక్కర్లేదు. కొంతమందికి సబ్ కోరియానిక్ హీమరేజెస్ అని కొంతమందికి చూస్తున్నాం, కొంతమందికి పారాసెంట్రిక్గా అంటే సెంటర్లో ఇంప్లాంటేషన్ అవ్వాలి, అలా కాకుండా కొంచెం సైడ్కి ఇంప్లాంటేషన్ అలా అవుతున్నాయి ఈ మధ్యకాలం. అలా ఉన్న వాళ్ళకి రెస్ట్ అవసరం. అంతా హెల్తీగా ఉన్న వాళ్ళకి కంప్లీట్ రెస్ట్ అవసరం లేదు. మామూలు నార్మల్ వాకింగ్ చేసుకోవడం కానీ, మెడిటేషన్ కానీ, చిన్న చిన్న యోగా కానీ చేసుకోవచ్చు ఫస్ట్ మూడు నెలలు. Pregnancy అనగానే ప్రతి ఒక్కరూ కంప్లీట్ బెడ్ రెస్ట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. డాక్టర్ చూసి ఎవరు healthy pregnancy ఉంది, ఎవరికి రెస్ట్ అవసరము అని చెప్తారో వాళ్ళకి రెస్ట్ అవసరం. మిగతా వాళ్ళు హ్యాపీగా ఉంటూ, కొందరికి హైపరెమిసిస్ గ్రావిడరం వస్తుంది. అంటే ఫస్ట్ మూడు నెలలు ఈ బేబీ నుండి వచ్చే బీటా హెచ్సిజీ హార్మోన్ బా తల్లి బాడీలో రావడం వల్ల ఆ హార్మోన్ ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ బాగా చేయడం వల్ల హైపర్ ఎమిసిస్ ఉంటారు అనమాట. ఏం తిన్నా వామిటింగ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి వామిటింగ్ ట్యాబ్లెట్ ఖచ్చితంగా వాడాలి. వామిటింగ్ ట్యాబ్లెట్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, బేబీ సరిగా ఫామ్ అవ్వదు అని కొంతమంది వాడకుండా ఒక్కోసారి లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్ దాకా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి అంత ఇబ్బంది బేబీని కానీ మిమ్మల్ని కూడా పెట్టుకోవద్దు. వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. వామిటింగ్ ట్యాబ్లెట్ కూడా వామిటింగ్స్ తగ్గట్లేదు అని అంటే అప్పుడు ఇంజెక్షన్స్, ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, డాక్టర్ సపోర్ట్ తీసుకోవాలి. అవసరమైతే హాస్పిటల్లో అడ్మిట్ అయినా సరే మీ హెల్త్ కండిషన్ నార్మల్గా ఉండేటట్టు చూసుకుంటే మీ బేబీ హెల్తీగా పెరుగుతుంది. సో ఈ ఫస్ట్ మూడు నెలలు ఇంకా కొన్ని రకాల థైరాయిడ్ ట్యాబ్లెట్లు కానీ కొన్ని రకాల ఫిడ్స్లు ఉంటాయి, కొంతమంది ఫిడ్స్ గోళీలు వాడుతుంటారు. సో అలాంటి గోళీలు ఏవి వాడాలి ప్రెగ్నెన్సీలో డాక్టర్ చూసి చెప్తారనమాట. అన్ని రకాల థైరాయిడ్, ఇప్పుడు హైపర్ థైరాయిడ్ ఉంటుంది, ఆ థైరాయిడ్ ట్యాబ్లెట్ ప్రెగ్నెన్సీలో వాడొద్దనమాట. సో ప్రెగ్నెన్సీలో వాడగలిగే థైరాయిడ్ ట్యాబ్లెటే వాడాల్సి వస్తుంది. అండ్ షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఈ ఫిడ్సులున్నా ఫస్ట్ మూడు నెలలు ఆ మెడిసిన్స్ కొంచెం మార్చి వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మూడు నెలలే బేబీ అన్ని అవయవాలు, కాళ్ళు, చేతులు అన్నీ కూడా మినీ హ్యూమన్ బీయింగ్ ఫామ్ అవుతుంది మూడు నెలలు కంప్లీట్ అయ్యే వరకు. సో అవన్నీ తయారయ్యే ప్రీసియస్ టైం కాబట్టి ఈ టైంలో అదర్ మెడికేషన్స్ ఏవి కూడా వాడొద్దు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవే డాక్టర్ని అడిగే వాడుకోవాలి. మీకు ఫిడ్స్ హిస్టరీ ఉంటే కూడా ఖచ్చితంగా ఫిడ్స్ ఉన్న సంగతి డాక్టర్ చెప్తే మీరు ఏ రకమైన మెడిసిన్స్ వాడాలో అవి ప్రిస్క్రైబ్ చేస్తారు, అవే వాడాలి. సో ఈ మూడు నెలలు మీరు హెల్తీగా, హ్యాపీగా మీ pregnancy స్మూత్గా కొనసాగాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.